దళితుల సామాజిక రాజకీయ హక్కుల కోసం కృషి చేయటమే కాక భారత రాజ్యాంగ వ్యవస్థ స్థాపన కోసం కృషి చేసిన భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిరస్మరణీయుడని మాజీ ఉప ముఖ్యమంత్రి ఎమ్మెల్యే ఆళ్ల నాని బాబాసాహెబ్ అంబేద్కర్ దేశానికి చేసిన సేవలను కొనియాడారు. ఆదివారం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయ ఆవరణలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఉత్సవ కార్యక్రమం రాష్ట్ర ఎస్ఎల్ ప్రధాన కార్యదర్శి నూకపయ్య సుధీర్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ జయంతి కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు, కార్యకర్తలు ముందుగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ జయంతి కార్యక్రమంలో ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ యాదవ్, మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు, ఇడా చైర్మన్ బొద్దాని శ్రీనివాస్, ఎస్సీ సెల్ రాష్ట్ర కార్యదర్శి మున్నుల జాన్ గురునాథ్, ఎస్సీ సెల్ నగరాధ్యక్షులు Polimera Ramdas, deputy mayor Gudidesi Srinivas, AMC chairman Nerusu Chiranjeevi, Mancham Maibabu, కార్పొరేటర్లు గరికపూడి జైకర్, జిజ్జువరపు విజయ నిర్మలా రమేష్, ఇనపనూరి జగదీష్, పాము పద్మా శామ్యూల్, జేవియర్ మాస్టర్, తోటకూర కిషోర్, పొలిమేర హరికృష్ణ, మేతర సురేష్, సొంగల సందీప్, మట్టా రాజు తదితరులు పాల్గొన్నారు.
ఈసారి 23వ తారీఖున జరగబోయే ఎలక్షన్లో మన సునీల్ గారు, మా నాని గారు తప్పనిసరి ఘన విజయం సాధించాలని కోరుకుంటూ అడ్వాన్స్గా గ్రీటింగ్స్ చెప్తున్నాను.
గ్రీటింగ్ కూడా ఎప్పుడో ఇచ్చేది కాదు, ముందే ఇచ్చేసినా పర్లే.
సరే, నువ్వు కూడా పైకి వస్తాయమ్మా.
ప్రపంచ మేధావి, ఆయన మేధస్సు గుర్తించి మరి రాజ్యాంగాన్ని రూపొందించాలి అని చెప్పేసి ఆయన డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ గా నియమించడం జరిగింది. తద్వారా ఏంటంటే ఆయన ముందు చూపు వలన ఈ రోజుకి కూడా మరి రాజ్యాంగంలో ఏ మార్పు చేయకుండా మన దేశ పరిపాలన అలాగే రాష్ట్ర పరిపాలన అంతా కూడా జరుగుతుంది. అంత గొప్ప మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈ రోజు కూడా ఆయన పాలనలో ఆయన చేసిన రాజ్యాంగాన్ని మనం చూసుకుంటే మరి ఎన్నో అంశాలు, మరి రాష్ట్రంలో ప్రజల అభివృద్ధి, అలాగే హిందూ కోర్టుల ద్వారా మహిళల అభివృద్ధి, కార్మికులకు పనివేళలు కల్పించింది, సెలవులు కల్పించింది ఆయనే. మరి ఈ రోజు మనం ఏదైతే ఆలోచిస్తామో ఆయన ముందుగానే ఆలోచించి పేద బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవిత ప్రమాణాలు మారాలని చెప్పేసి రిజర్వేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. తద్వారా ఈ రోజు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, బడుగు బీసీలు, మైనార్టీలు వాళ్ళందరూ కూడా ఈ రోజు అభివృద్ధిలోకి వచ్చారంటే దానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కారణం అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. మరి అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని అమలుపరుస్తూ ఆయన చూపిన బాటలో నడుస్తూ మన ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి పేద బడుగు బలహీన వర్గాల కోసం సంక్షేమ పథకాలు తీసుకురావడం, మరి వారి జీవిత ప్రమాణాలు మారాలని చెప్పేసి మరి అనేకమైన కార్యక్రమాలు చేయడం జరిగింది.